Hi viewers, ఇప్పుడు మనము MS Word చెప్పబోతున్నాం. ముందుగా MS Word ఇంతకుముందు క్లాస్లో ఒకసారి రివిజన్ చేసుకున్నంటే home, insert, page layout, reference, mail, review, view, developer ఉన్నాయి. అవన్నీ ట్యాబ్స్ అంటారు. ఒక్కొక్క ట్యాబ్లో గ్రూపులు ఉంటాయి. ఇప్పుడు హోమ్ ట్యాబ్లో గ్రూపులు ఏమేమి ఉన్నాయి? Clipboard, font, paragraph, styles, editing అని గ్రూప్స్ ఉంటాయి. ఒక్కొక్క గ్రూప్లో మళ్ళీ కమెంట్స్ ఉంటాయి. కమెంట్స్ ఏమేమిటివి అంటే cut, copy, format painter, paste అని. ఇక ఫాంట్ గ్రూప్లో ఇవన్నీ మన కమెంట్స్, ఫోటో పారాగ్రాఫ్లో ఇవన్నీ కమెంట్స్, స్టైల్స్లో ఇవి మొత్తానికి స్టైల్స్ అనేది కమెంట్స్ ఉంటాయి. ఎడిటింగ్లో కూడా ఈ కమెంట్స్ ఉంటాయి. ఇన్సెట్లో కూడా. ఇప్పుడు మనము rules and regulations ఏమేం చేసుకోవాలి MS Wordలో అంటే, మనము MS Word అనేది ఆఫీస్ లెవెల్లో ఉపయోగిస్తారు ఎక్కువ. మనము డాక్యుమెంట్ని ఎలా తయారు చేసుకోవాలి, డాక్యుమెంట్ని ఏ రూల్స్ మనము అబ్జర్వ్, ఒక డాక్యుమెంట్లో ఒక ఆఫీస్లో పనిచేసేటప్పుడు ఏ రూల్స్ మనము చూసుకోవాలనేది మనం క్లియర్గా ఇప్పుడు చూసుకుందాం. MS of paper MS of paper ఉందా, ఏ పేపరు A4లో ఉండేటట్టు చూసుకోవాలి. పేపర్ A4లో ఉండేటట్టు మనం చూసుకోవాలి. తర్వాత Times New Roman font style ఏం చేస్తుంది, Times New Romans rooms font style పెట్టుకోవాలి. ఫాంట్ సైజ్ మనం ఏం తీసుకోవాలంటే main heading 18, main heading height 18 ఉండేటట్టు చూసుకోవాలి. సబ్ హెడ్డింగ్ సబ్ హెడింగ్ 14 ఉండేటట్లు తీసుకోవాలి. మనం డాటా 12 ఉండేటట్టు మనము చూసుకోవాలి. ఆఫీస్లో పనిచేసేటప్పుడు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మనం ఖచ్చితంగా పాటించాలి. Paper A4 size, font style Times of New Romans, font size మనం ఎంత తీసుకోవాలి? Main heading 18, sub heading 14, data 12 తీసుకోవాలి. కంప్యూటర్ రెడ్ మార్క్ చూపిస్తుంది. పి అనేది తీసిస్తే రెడ్ మార్క్ చూపిస్తుంది. ఇది గ్రీన్ చూపిస్తుంది చూడండి. కంప్యూటర్ స్పెల్లింగ్ మిస్టేక్ని రెడ్ కలర్లో చూపిస్తుంది. గ్రామర్ మిస్టేక్ని డి చూపిస్తుంది. గ్రామర్ మిస్టేక్ని గ్రీన్ కలర్లో చూపిస్తుంది. మనం స్పెల్లింగ్ మిస్టేక్ కరెక్ట్ చేద్దాము. పీ పోయిందా? గ్రామర్ మిస్టేక్ అలానే ఉండిపోయింది. మనం ఈ డాట్ మధ్యలో డివైస్ మధ్యలో స్పేస్ ఉంది కదా, స్పేస్ని తీసేస్తే ఎగ్జాక్ట్లీ కరెక్ట్ చూపిస్తుంది. ఇంకా చూడండి, కరెక్ట్ చూపిస్తుంది. మనము స్పెల్లింగ్ మిస్టేక్ రెడ్ కలర్లో, గ్రామర్ మిస్టేక్ను గ్రీన్ కలర్లో చూపిస్తుంది. మనం ఈ జూమ్, మనం పేపర్ని జూము అది చేసుకోవచ్చు. ఇంతకుముందు క్లాస్లో చెప్పుకున్నాము. హారిజెంటల్ రూలర్ అంటే మనం పారాగ్రాఫ్లు పెట్టుకుంటాం కదండి, మనం పేపర్కు మార్జిన్స్ పెట్టుకుంటాం కదా, ఈ ఎంఎస్ వర్డ్లో కూడా మార్జిన్స్ పెట్టుకోవచ్చు. ఇక్కడ మార్జిన్స్ ఉందా? ఇక ఇక్కడ మార్జిన్స్ మనం ఏదైనా టైప్ చేసి మార్జిన్స్ ఏదైనా టైప్ చేద్దాం.
ట్యాబ్ ఏదో సమ్ మ్యాటర్ టైప్ చేసాం. మార్జిన్స్ మనం ఎక్కడ ఇక చూడు, ఇక్కడ మార్జిన్స్ ఎక్కడ నుంచి ఇటు నుంచి ఇటు మార్జిన్స్ పెట్టుకోవచ్చు. ఇక ఇటు సైడ్ ఉన్న లైన్ కనిపిస్తుందా, ఈ ఇంతవరకు మార్జిన్, ఇటు సైడ్ ఉన్న లైన్ ఇంతవరకు మార్జిన్. హారిజెంటల్, ఇక హారిజెంటల్ మార్జిన్ అనేది ఇక ఇక్కడ ఇది మొత్తం ఇక హారిజెంటల్, ఇక్కడ కనిపించేది వెర్టికల్ మార్జిన్. మనం రైట్ సైడ్, లెఫ్ట్ సైడు, ఈ బాటము, టాప్ ఇక టాప్లో ఇక్కడ కనిపిస్తుంది కదా టాప్, ఇక లైన్ కనిపిస్తుందిగా, టాప్లో మార్జిన్, కింద బాటంలో పేపర్లో బాటంలో మార్జిన్. మనం ఇక్కడంతా ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. ఇక సెట్ అయిందా, పైనకి వెళ్ళిందా, మనం ఎంత అవసరం మార్జిన్ ప్రకారం మనం చూసుకుంటే మన డాక్యుమెంట్ నీట్గా ఉంటుంది. ఓకే వ్యూవర్స్, ఈరోజు ఈ క్లాస్ అర్థమైంది అనుకుంటున్నాను. మనం మార్జిన్స్ ఏమేమి ఉంటాయి, ట్యాబు, గ్రూపు, కమాండ్స్ అనేది ఏంటివి మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకున్నాము. ఈ zoom, margins, scroll bars, vertical, horizontal rulers అనేది మళ్ళీ ఒకసారి రివిజన్ చేసుకొని క్లాసు చెప్పుకున్నాము. అర్థమైంది అనుకుంటాను. Okay friends.